శ్రీమాత్రే నమః. జై అఖిలాండేశ్వరి. మనిషి జీవితంలో ఏదన్నా సాధించాలన్నా, ఒక గమ్యాన్ని చేరాలన్నా మనం కొన్ని త్యాగాలు చేయాలి. అదేవిధంగా ఖచ్చితంగా కొన్ని అలవాట్లు మార్చుకోవాలి. నువ్వు జీవితంలో ఏ త్యాగం చేయకుండా, ఏ ఇష్టాలని వదులుకోకుండా, ఏ అలవాట్లని మార్చుకోకుండా ఉన్నత స్థితిలోకి ఎదగాలంటే ఖచ్చితంగా అది కష్టమనే చెప్పాలి. ఇప్పుడు ఒక సాధకుడు ఉన్నతంగా ఎదగాలంటే ఖచ్చితంగా సమయపాలన ఉండాలి. గురువు చెప్పినటువంటి నియమాలను పాటిస్తూ ముందుకెళ్ళాలి. ఒక సగటు మనిషి జీవితం ఉన్న స్థితికి ఎదగాలంటే ముఖ్యంగా అతను కావాల్సినటువంటి భూషణములు ఓర్పు, ప్రతి చిన్న విషయానికి కోపపడక కోపపడ కోపపడకుండా ఉండటం, అదేవిధంగా ఎక్కువగా మాట్లాడకుండా ఉండటం, అవసరమైతే తప్ప ఏ విషయానికి కూడా స్పందించకూడదు. అవసరమైనా కూడా కొన్ని సందర్భాల్లో మౌనం ఆశ్రయించాలి. మౌనం అనేది అన్నిటికంటే ఉన్నతమైనటువంటి భూషణం, గుర్తుపెట్టుకోండి. ఓర్పు, మౌనం ఖచ్చితంగా మనిషికి ఉండవలసిన మనిషికి ఉండవలసినటువంటి అద్భుతమైనటువంటి భూషణాలు. ఇవి ఉన్న మనిషి జీవితంలో ఖచ్చితంగా ఉన్న స్థితికి ఎదుగుతాడు. శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. అందరికి కూడాను అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకమైనటువంటి శ్రీ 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 mahakali మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీమద్ అఖిలాండేశ్వరి అంకమ్మ తల్లి యొక్క సంపూర్ణ ఆశీస్సులు, అనుగ్రహ సిద్ధిరస్తు. శుభం భూయాత్.